ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత కీలకమైన విషయం అండి. ఏక మనస్సు, ఏక తాత్పర్యం, ఏకభావం. మీరు మాట్లాడేటప్పుడు ఒక్క భావంతో మాట్లాడాలి, ఏక మనస్సు కలిగి ఉండాలి, ఏక తాత్పర్యం, ఒకటే అర్థం కలిగి ఉండాలి. ఇలా మీరు ఉండండి అని మిమ్మల్ని వేడుకోవాల్సి వచ్చింది. అంటే కొరింథీ సంఘంలో కక్షలు ఏర్పడ్డాయి. ఒకరంటే ఒకరికి నచ్చదు, ఒకరి ప్రవర్తన అంటే ఒకరికి నచ్చదు. సైతాను చిచ్చు పెట్టాడు. అపవాది తంత్రములు మనము ఎరుగని వారము కాము అన్న వచనం దగ్గర నేను ఎవరినైనా క్షమించి ఉంటే అపవాది మనల్ని మోసగించకుండునట్లు అందరి ఎదుట క్షమించి తిని అన్నాడు. ఆ తర్వాత అన్నాడు, అపవాది తంత్రములను మనం ఎరుగని వారము కాము అని. తెలుసా వచనం ఎక్కడుందో? రెండు కొరింథీ,
రెండవ అధ్యాయం పదో వచనం.
అదుగో కొరింథీ సంఘానికి రాశాడు. చదువు నాన్న.
మీరు దేని గూర్చి అయినను ఎవని క్షమించుచున్నానో నేనును వాణ్ణి క్షమించుచున్నాను. నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచుకున్నట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములు మనము ఎరుగని వారము కాము.
గమనించాలి, ఎందుకు ఈ మాట చెప్పాడు? సాతాను తంత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ సాతాను తంత్రాల్లో ఒకటేంటంటే, పరిశుద్ధులు ఏకమనస్కులై ప్రార్థించకుండా, ఏకభావం ఏకతాత్పర్యము ఏకీభవించి మొర్రపెట్టకుండా వాళ్ళ మధ్య చిచ్చు పెట్టేటువంటి పని దురాత్మలు సైతాను చేస్తాడు. దురాత్మలు చేస్తాయి, సైతాను చేస్తాడు. ఏం లే, సింపుల్. అహాన్ని రెచ్చగొడతాడు, ఒకరి పద్ధతి ఒకరికి నచ్చకుండా చేస్తాడు. ఒకరినొకరు మనసులో హీనపరుచుకునేటట్టు, అసహించుకునేటట్టు వాడు కుట్ర చేస్తాడు. మళ్ళీ వీళ్ళు పరిశుద్ధులు కలిసి ప్రార్థన చేస్తారు, కానీ ఒకరే చాలు. ఇక వాళ్ళు ఏకీభవించి అడిగితే చేస్తానన్నాడు, కానీ ఏకభావం లేకుండా ఏక మనసు లేకుండా వాళ్ళు అడిగినా అది దేవుని దగ్గరకు చేరదన్న సంగతి సైతానుకు తెలుసు. ఈ విధంగా మనసు మనసు మనలో మన మనసులో ఏకాత్మ ఏకభావం లేకుండా చిన్న ట్రిక్కుతో మన ప్రార్థనలో దేవుని సన్నిధికి వెళ్లకుండా, మనం దేవుడి దగ్గర నుంచి పొందగోరే అద్భుతాలు పొందకుండా మనల్ని పాడు చేయడానికి సాతాను కుట్ర బన్నుతాడు. అందుకే ప్రభు చెప్పాడు, నీవు భూమి మీద దేన్ని బంధించుదువో నేను దాన్ని బంధింతును అనలా. మీరు బహువచనం వాడాడు. మీరు ఏకీభవించి ఏది బంధిస్తారో అది బంధిస్తాను, ఏది విప్పుతారో అది విప్పుతాను. ఏకీభవించి మీరు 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 మీరు.
అబద్ధాలు ఆడకుండా మనం నిజం ఒప్పుకుందాం. కుటుంబ ప్రార్థన చేసేటప్పుడు నిజంగా మన వాళ్ళ పట్ల మనకు సదభిప్రాయం ఉంటుందా? మనం కలిసి ప్రార్థించేటప్పుడు కొన్నిసార్లు మన వాళ్ళ ప్రవర్తన మనకు అభ్యంతరంగా ఉండదా? చిరాకు పుట్టదా? ఆ వ్యక్తి ప్రార్థన చేసేటప్పుడు నీకు ఆ వ్యక్తి చేసిన తప్పులు గుర్తురావా? వస్తాయా రావా? ఈ ప్రార్థన మాత్రం బాగానే చేస్తాడు పనికి మాలినోడు, చేసేయన్నీ చేస్తానే ఉంటాడు, దరిద్రుడు దరిద్రుడు అని దరిద్రుడు. ఈ ప్రార్థనలు మాత్రం బాగానే చేసేది, పనికి మాలింది, కుళ్ళుబోతు మొహంది. వాళ్ళ అమ్మోళ్ళకేమో అన్ని పెట్టుకుని ఇచ్చింది, మా అమ్మోళ్ళకి ఇంత సాయం చేస్తే ఏడి చచ్చింది, దరిద్రం మొహంది, దరిద్రం మొహంది. మళ్ళీ హల్లెలూయా స్తోత్రం హల్లెలూయా స్తోత్రం ఎగిరి ఎగిరి ప్రార్థన చేసి సైతుంది. ఆమె ప్రార్థన చేస్తే ఏంది స్తోత్రాలు చెప్పరేంది అనా, స్తోత్రం ప్రభా స్తోత్రం నాయన హల్లెలూయా హల్లెలూయా. ఇప్పుడు అలాగే మనోళ్ళు ప్రార్థన గుంపు ప్రార్థనలు చేస్తారు. గుంపు ప్రార్థనల్లో కూడా ఏకీభావం రావాలి అంటే అందరి ఎడల ఒకరి ఎడల ఒకరికి సద్భావం ఉండాలి. కొన్నిసార్లు కొంతమంది మీద కొంతమందికి అభిప్రాయం ఉండదు. కానీ shalem anna చెప్పాడు కాబట్టి కలిసి ప్రార్థన చేసి తగలేయాలి కాబట్టి తగలబెడతా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెప్పాడుగా కలిసి ప్రార్థన చేయమని, అందుకని ప్రార్థన చేస్తూ ఉంటారు, తగలబెడదాం ప్రార్థన చేసి తగలబెడదాం అని. సాతాను కుట్ర. ఏ తప్పిదమున్నా ఏ పొరపాటున్నా హృదయములో క్షమించాలి, దేవుని ఎదుట క్షమించాలి. ఎవరిని ఎడలైనను నేను క్షమించాలనుకుంటే సాతాను మనల్ని మోసగించకుండానట్లు దేవుని సముఖంలోనే వాడిని క్షమించాను అన్నాడు. దేవుని ముందు క్షమించినప్పుడు ఇంకా మళ్ళా దాన్ని గుర్తు చేసుకోకూడదు. పోనీలేబ్బా, పోనీలే, నా సహోదరుడే కదా, నా సహోదరే కదా, అవగాహన ఉండి లేక పొరపడుతుంటారు లేబ్బా, ఏముంది లేబ్బా, పోనీలేబ్బా అనే హృదయాలున్న దగ్గర ఏకాత్మ ఉంటుంది. అలాంటి వ్యక్తులు చేసే ప్రార్థన అది కొంచెమైనా గొప్పదైనా దేవుని సముఖంలోకి ఖచ్చితంగా చేరిద్ది. దానికి జవాబు ఖచ్చితంగా వచ్చింది. మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయండి. ఈ ప్రార్థన చేయడానికి ముందు ఒకరితో ఒకరు ఒప్పుకోండి, మొత్తం కలిసి దేవుని ముందు ఒప్పుకోండి. ఆ ఒప్పుకున్న తర్వాత మీరు చేయండి. ప్రార్థన చేసేటప్పుడు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను అప్పుడప్పుడు ఇద్దరిద్దరుగా కూడి ప్రార్థన చేయండి అంటాను.